అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ఈరోజు సింహరాశి వారు సంతాన, విద్యా విషయాలలో శుభవార్తలు వింటారు. ఉద్యోగమున ఆశించిన పురోగతి సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటుండదు. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా సాగుతాయి. నూతన వ్యాపారాలకు మిత్రుల నుండి పెట్టుబడులకు ధన సహాయం అందుతుంది. జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రముఖులతో పరిచయాలు జరుగుతాయి. ఆస్తుల విలువ పెరగడంతో రాజకీయాల్లో ఉన్న వారికి రాజయోగం కలుగుతుంది. ఆదాయ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. అపర కుబేర యోగానికి ఆస్కారం ఉంది. ఆదాయ ఆర్జనకు అదనపు మార్గాలను అన్వేషించాలి. పాత పెట్టుబడులు నుంచి రాబడిని పొందుతారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు లేదంటే ఆధ్యాత్మిక పరమైన యాత్రలకు వెళ్ళడానికి అవకాశం ఉంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. మీరు అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, ప్రేమ పెరుగుతుంది. పిల్లల నుండి శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఇతరులతో విభేదాలు సృష్టించవద్దు. చిన్న విషయాలపై వాదన కూడదు. న్యాయపరమైన సమస్యలో చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైతే నమ్ముతున్నారో వారి పట్ల ఎంతో జాగ్రత్తగా ఉండాలి. డబ్బు అప్పుగా ఇచ్చేటప్పుడు అప్రమత్తత అవసరం. మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ ఉండాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. మీ అదృష్ట రంగు గోధుమ రంగు మరియు బూడిద రంగు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.